హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈ రోజటి వీడియోలో నేను పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర చేస్తున్నాను. దీని టేస్ట్ మాత్రం చాలా కొత్తగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కమ్మగా ఉంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైతే దీని టేస్ట్ చాలా కొత్తగా ఉంటుంది. కానీ ఒక్కసారి చేశారంటే మాత్రం దీని టేస్ట్ నచ్చి మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మరి ఈ mamidikaya thandra ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే ఈ పచ్చి మామిడికాయ తాండ్ర చేయడానికి నేను ఇక్కడ రెండు పచ్చి మామిడికాయలను తీసుకొని వాటర్లో ఒకసారి నీట్గా కడుక్కున్న తర్వాత ఈ మామిడికాయలను వీటిపై ఉన్న పొట్టుని ఇలా పీలర్తో పీల్ చేసుకుంటున్నాను. ఈ మామిడి తాండ్ర రెసిపీ చేయడానికి ఎలాంటి మామిడికాయలతోనైనా ఈ మామిడికాయ తాండ్ర చేసుకోవచ్చు. ఈ విధంగానైతే నేను తీసుకున్నటువంటి రెండు మామిడికాయలపై ఉన్న పొట్టంతా పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయలను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ మధ్యలో ఉన్న పీస్ని తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి కానీ లేదా ఫ్రై ప్యాన్ కానీ స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ ముక్కలన్నింటినీ స్పూన్తో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు ఉడకడానికి పెద్ద టైం ఏమీ పట్టదు, ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. ఈ మామిడికాయ ముక్కలను మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ మామిడికాయ ముక్కలను కొలుచుకుంటున్నాను. నాకు ఇక్కడ ఈ కప్పుతో రెండు కప్పుల మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. రెండు కప్పుల మామిడికాయ ముక్కలకి వన్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ ఈ మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంతకుముందు మామిడికాయ ముక్కలను ఉడకబెట్టుకున్న ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని మనం మెత్తగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ గుజ్జును కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. రెండు కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకున్నాను కాబట్టి వన్ కప్పు బెల్లంని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి మార్చుకుంటూ ఈ మామిడికాయ బెల్లంని మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
స్వీట్ ఇంకొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు బెల్లంని ఇంకొంచెం ఎక్కువగానైనా వేసుకుని చేసుకోవచ్చు. కానీ టూ is to one రేషియోలో వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం ఈ మామిడికాయ పేస్ట్లోకి వేసుకున్నాక బెల్లం కరిగేలాగా కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ని సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడ అడుగంటకునియకుండా మాడకుండా కలుపుతూనే ఉండాలి. స్లోగా మనం వేసుకున్న బెల్లం అంతా మెల్లిమెల్లిగా కరిగిపోయి ఈ మామిడికాయ పేస్ట్లోనికి కలిసిపోతుంది. అక్కడక్కడ ఏమైనా ఉండలుగా ఉన్నాయి అనిపించినట్లయితే స్పూన్తో ఇలా స్మాష్ చేస్తూ కలుపుతూ ఉంటే ఉండలన్నీ కరిగిపోయి మెత్తని పేస్ట్ లాగా మారిపోతుంది. దీన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ మామిడికాయ గుజ్జులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి మామిడికాయ పేస్ట్ బెల్లం అంతా మిక్సప్ అయిపోయి మనకు ఒక గుజ్జులాగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ మామిడికాయల్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి పేస్ట్ లాగా తయారైపోయి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతున్నప్పుడు మనకి కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. ఈ విధంగా రాగానే స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి దీన్ని. తరువాత ఒక పెద్ద ప్లేట్లోకి నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ ఇలా అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని ఈ ప్లేట్లోకి వేసి ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఈ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్తోనైనా లేదంటే చేతితోనైనా ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మామిడికాయ గుజ్జునంతా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని ఒక రోజంతా ఎండలో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఆరబెట్టుకోవాలి. ఇది చాలా ఈజీగా ఎండిపోతుంది. ఒక రోజంతా నేను దీన్ని ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఈ ప్లేట్లో ఉన్న ఈ మామిడికాయ తాండ్రాన్ని మెల్లిగా అంచుల వెంబడి నైఫ్తో మెల్లిగా తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ప్లేట్ నుంచి మామిడికాయ తాండ్ర సెపరేట్ అయిపోతుంది ఇలా. ఇప్పుడు దీన్ని మనకు ఇష్టం వచ్చిన షేప్స్లో ఈ మామిడికాయ తాండ్రాన్ని కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ తాండ్ర పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా ఇలా ఇంట్లోనే మామిడికాయలతో తాండ్రా చేసుకుని చూడండి. ఈ పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.